జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
2025 సంవత్సరమైనటువంటి ఈ నూతన సంవత్సర కాలంలో మార్చి మాసమైనటువంటి మూడవ నెలలో 1వ తారీఖు శనివారము పాడ్యమితో మొదలుకొని 31వ తారీఖు సోమవారము విధియతో ముగిసేటటువంటి ఈ 31 రోజు వ్యవధి కాలంలో సింహరాశి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి ఈ సింహరాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మనం కొన్ని విషయాలని పూర్తిగా వివరణ తెలియపరుచుకుందాం. అలాగే ఈ రాశి కలిగిన వారు ఈ మాసకాలం అంతా కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పాటించవలసిన కొన్ని నియమ నిబంధనలు, ఈ మాసం మధ్యలోనూ పౌర్ణమి అమావాస్యల్లోనూ చేయవలసిన కొన్ని ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు, మొత్తంగా స్త్రీ పురుషులు ఇరువురికి ఈ సమయకాలం ఏ విధమైనటువంటి గుణపాఠం నేర్పుతుంది, ఏ ఏ పరిస్థితులను అనుకూలించేలా చేస్తుంది, ఇచ్చేటటువంటి సంతోషం ఏంటి, మిగిల్చేటటువంటి బాధ ఏమిటి అనే దాని గురించి ఈ అంశాలు మొత్తం మనం పూర్తిగా తెలుసుకుందాం. సహజంగా ప్రతి మనిషికి ఆదాయము, ఆర్థిక పరిస్థితులు, డబ్బు సంపాదించేది, తర్వాత బాగుపడేది, ఎదుగుదల జరిగేవి, ఇవి మనిషికి సంతోషాన్ని ఇచ్చేవి కొన్నైతే, కొంతమంది మనుషుల జీవితాలలో కుటుంబంలో భార్య పిల్లల సౌఖ్యత, నలుగురిలో ఒక్కొక్కరు మంచి పేరు తెచ్చుకొని బ్రతికేటటువంటి సంతోషము, ఏదన్నా ఇంటికి చేరుకొని కాస్త ఏదన్నా మనం భోజనం చేసి అట్లా తల కింద చేపెట్టి నిద్రపోతే ప్రశాంతంగా నిద్ర పట్టేటటువంటి జీవన శైలి, ఇలాంటివి ముఖ్యంగా ఏవైతే మనకి ఒక బాధాకరంగా ఈ రోజు జరగకుండా ఇటువంటి మానసికమైన ఆందోళన, ప్రశాంతత లేనటువంటి ప్రయత్నము, గడబిడమైనటువంటి గందరగోళంలో జీవించే విధానం కాకుండా బతికే జీవితము కొంత ప్రశాంతంగా జీవించగలిగినటువంటి మార్గం బతికితే చాలు అనుకునే వాళ్ళు చాలా తక్కువగా, కొంతమంది వాటి గురించి తెలిసిన వాళ్ళు చాలా తక్కువ. అలాంటి పరిస్థితుల్లో సంతోషాన్ని వెతుక్కుంటే అది ఆరోగ్యానికి, కుటుంబానికి మంచిది. కానీ నిత్యం ధనము, డబ్బు, సంపాదన ఇటువంటి వాటి మీద పడి నిద్ర లేక, మనశ్శాంతి లేక ఇబ్బందులు కలిగేటటువంటి ప్రయత్నాలతో మనశ్శాంతి లేనటువంటి పరిస్థితుల్లో ఎంత నిద్రించినా వాడు డబ్బులు ఇవ్వాలి, ఇక్కడ కష్టపడాలి, అక్కడి నుంచి అది రావాలి, రేపొద్దున ఈ పని చేయాలి, ఈ సమస్య ఏమొస్తుందో, ఎవరి నుంచి ఏం జరుగుతుందో అని ఇలాంటి భయభ్రాంతులతో బతికేటటువంటి బాధాకరమైన సంఘటనలు ఏవైతే ఉంటాయో ఎగ్జాక్ట్గా అలాంటి మనశ్శాంతి లేని పరిస్థితులు, బాధాకరమైనటువంటి సంఘటనలు, మనం పడుకున్నా ఎంత నిద్రించడానికి ప్రయత్నం చేసినా నిద్రపోయినటువంటి స్థితిగతులు ఈ సింహరాశి కలిగిన వారికి ఈ మాసకాలంలో మాత్రము తప్పనిసరి ఎదురయ్యేటటువంటి ప్రమాదం చాలా ఉన్నాయి. అవన్నిటినీ మీరు కాస్త శ్రద్ధగా తెలుసుకొని జాగ్రత్తగా ఫాలో చేసుకుంటారనేటువంటి అంశంతో ఈ వీడియోలో మీకు కొన్ని ముఖ్యమైన విషయాలు తెలియపరచడం. ముందస్తుగా ఈ రాశి కలిగినటువంటి వారికి మానసికమైనటువంటి ఆందోళనలు అతిగా ఏర్పడటం, అంటే కుటుంబంలో పిల్లలు చేయాల్సినటువంటి వారి యొక్క ప్రవర్తనలు కానీ, తర్వాత పిల్లలు నడుచుకునేటువంటి విధానాలు సరిగా లేక, ఇంట్లో బిడ్డల వలన తల్లిదండ్రులకు మనశ్శాంతి లేక బాధపడేటటువంటి ప్రయత్నాలు, కుటుంబంలో పిల్లల వలన కాస్త వారి యొక్క ఆలోచన విధి విధానాలు ఇంకొక రకమైనటువంటి సమస్యలు తీసుకురావటం వలన కొన్ని బాధపడేటటువంటి విధానాలు స్త్రీ పురుషులకి ఇరువురికి ఈ సమయకాలంలో సింహరాశి కలిగిన వారికి ఎదురవటము, పిల్లలు చదువులు సరిగా లేకపోవటం వలన కానీ, పిల్లలకి సకాలంలో ఏదైనా సంబంధాలు చూడాలనుకున్నా అవి ముడిపడక బాధపడుతున్నటువంటి విషయాలలో కూడా ఈ మాసకాలంలో కాస్త మీకు ఎదురవటము, తర్వాత తల్లిదండ్రుల మాటని పెడచెవిన పెట్టి కొన్ని స్నేహితులని, 24 గంటల ఫోన్లని, ఇంట్లో సరిగా కుదురుగా లేకపోవటము, తర్వాత ఏదైతే పిల్లలు పెద్దవాళ్ళు చెప్పినటువంటి మాటకి వ్యతిరేకంగా మారటము, కొన్ని కొత్త తరహా సంబంధించినటువంటి స్నేహాలు, కొత్త తరహా సంబంధించిన కొన్ని సంబంధాలు కొని తెచ్చుకొని దాని వలన తల్లిదండ్రులను కాస్త మానసికంగా బాధ పెట్టేటటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అలాంటి వాటి వలన కుటుంబంలో పెద్దలు కాస్త మానసికమైన ఆందోళన అనుభవించే ప్రయత్నాలు, మరికొంతమంది తల్లిదండ్రులు పిల్లల యొక్క చదువులు సక్రమంగా లేక, కొంతమంది తల్లిదండ్రులు పిల్లల ఆరోగ్య పరిస్థితులు సరిగా లేక, ఏమిటంటే ఎప్పుడైతే కడుపున పుట్టినటువంటి బిడ్డల జీవితాలు సక్రమంగా ఉండవో వాటి వలన తల్లిదండ్రులు ఆ కుటుంబంలో ఉన్న పెద్దలు పడేటటువంటి మనోవేదన వేరే రకంగా ఉంటుంది. అలాంటి వేదన అనేది ఈ సమయకాలంలో మీకు కాస్త కుటుంబంలో పుట్టిన బిడ్డలే మీకు శత్రువులుగా అనిపించే విధంగా కాస్త ఆందోళన కలిగించవచ్చు. తద్వారాగా మీరు కాస్త వారి యొక్క పెంపకంలో కానీ, వారి నడవడికలో కానీ, వారి ఆలోచనలో కానీ ప్రతి అంశంలో కూడా మీరు చాలా జాగ్రత్తని, ఓర్పుని ప్రదర్శించి ఎక్కడా కూడా మనం తొందరపడి తీసుకునే నిర్ణయం కన్నా ఇంకాస్త ఇంతకు మించి ఆగితే ఇంకొంచెం మంచి తరుణం వస్తుంది అనుకునే ఉద్దేశంతో ముందుకు వెళ్తే చాలా మంచిది. ఇది ప్రథమంగా కుటుంబ వ్యవహారాలలో పిల్లల నుంచి తల్లిదండ్రులు పడేటటువంటి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక కొన్ని ముఖ్యమైనటువంటి వ్యవహారాలు ఏదైతే అద్దెళ్లలో ఉండేవారు ఆ ఉంటున్న ఇంటి దగ్గర కొన్ని కలహాలు, విభేదాల నుంచి వేరే ఇంటికి మారే ప్రయత్నాలు రావటము, కొంతమంది సొంత గృహాలు కొనుక్కోవాలనుకునేటటువంటి అంశాల్లో కానీ, ఏదన్నా స్థలము, భూమి ఇలాంటివి కొనుగోలు చేయాలనుకునే అంశాలలో కానీ, ఒక స్థిరాస్తులకు సంబంధించినవి ఏదైనా వారు ఒక సొంత గృహం కోసము ఏర్పరచుకున్నటువంటిది కొనుగోలు చేయాలనుకున్నటువంటి వాటి గురించి ఏదైతే కొన్ని ప్రయత్నాలు చేసేవారు ఉన్నారో, మీకు ఈ సమయంలో జరిగేటటువంటి సమస్యలు ఏమిటంటే, డబ్బులు ఇచ్చి కొన్ని ఇబ్బందుల్లో పడే మార్గాలు జరగవచ్చు. కొన్న వాటిలో కొన్ని ఇబ్బందులు, అక్కడ కొన్ని సమస్యలతో కూడినటువంటి వ్యవహారాల్లో మీరే పోయి సమస్యలు ఇరుక్కునే మార్గాలు జరగవచ్చు. పక్కవారి మాటల వలన మీరు కొనాలన్నటువంటి ఆతురతని అవతల వాళ్ళు క్యాచ్ చేసి మిమ్మల్ని కాస్త ఇబ్బందులు పెట్టే ప్రయత్నాలు జరిగేటటువంటి మార్గాలు ఉన్నాయి. కాబట్టి ఈ సమయకాలంలో ఎక్కడా కూడా మీరు డబ్బును ఇన్వెస్ట్మెంట్ చేసే దాంట్లో కానీ, ఒక వస్తువును, ఒక భూమిని, ఏదైనా ఒక స్థలాన్ని కొనుగోలు చేసే అంశంలో కానీ, దాంట్లో మీకు అనుకున్నది అనుకున్నట్టుగా జరిగేదానికన్నా ఏదో ఒక సమస్య వల్ల, ఏదో ఒక సందర్భం వల్ల మీరు ఇరుక్కుపోవటము, ఏదో ఒక సమస్య మీకు నెత్తిన పడటము, ఇలాంటి కార్యాచరణలు జరిగేటటువంటి ప్రమాదం అధికంగా ఉంది. దాని వలన కూడా మీకు ఇబ్బందులు కలగవచ్చు, మనశ్శాంతి లేక ఉండొచ్చు. తద్వారా అటువంటి కార్యక్రమాలు తెరువున పోవటము, దానికి సంబంధించిన విషయాల్లో తగు యాక్టివ్గా ఉండేటటువంటి ప్రతి దాంట్లో తలదూర్చేటటువంటి మార్గం చేసుకోవటం అంత మంచిది కాదు. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి కొంత ఆరోగ్య పరిస్థితులు కానీ మానసికమైనటువంటి స్థితిగతులు సరిగా లేకపోవటం వల్ల మనిషి ఏదైతే జ్ఞానేంద్రియాలు, ఒంట్లో ఉన్నటువంటి బలము ఎంత మనం యాక్టివేట్గా ఉండి ఎంత బలంగా ఉన్నా కానీ మైండ్లో ఉన్నటువంటి ఆలోచనలు తను ఎప్పుడైతే నవ్వేటటువంటి పరిస్థితుల్లో ఉండడో, ఎప్పుడైతే మానసికమైనటువంటి బాధలు ఉండి నిత్యం టెన్షన్లో పడే పరిస్థితి ఏర్పడుతుందో దానివల్ల ఎంత బలస్తుడైనా బలహీనంగా మారిపోవటము, మనిషి వీక్గా తయారవటము, ఒంట్లో ఉన్నటువంటి నరాలు చేకోవటము, మనిషి కూడా కాస్త అనారోగ్యపరంగా పూర్తిగా డ్యామేజ్ అయ్యేటటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. కానీ ఎంత అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు కూడా సంతోషాలు, ఆనందాల మధ్య వాళ్ళ మనసులో సమస్యలు లేకుండా ప్రశాంతతగా జీవిస్తూ ప్రశాంతమైనటువంటి ఆనందమైనటువంటి ఒక ఏదైతే ఒక మంచి నూతనమైనటువంటి ప్రభావితంలో ఉంటాడో అప్పుడు మనిషి బలంగా ఉండటానికి, ఆలోచించే విధానాలు బలంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాంటి పరిస్థితులు ఇప్పుడు మీకు ఏదైతే మీరు వ్యక్తిగతంగా బలంగా ఉన్నా మానసికంగా బలహీనత ఏర్పడి దానివల్ల అనారోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని వెంటాడే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి కాస్త ఆలోచనల నుంచి, టెన్షన్ల నుంచి బయటపడేదానికి వీలైనంత వరకు జాగ్రత్త చేసుకోవడం మంచిది. ఏదైనా ఒక మానసికమైన ఆలోచన ఉంటే దాన్ని వీలైనంత వరకు వదిలిపెట్టేసి వేరే పనిలో మీరు నిమగ్నం అవ్వటం మంచిది. అలాగే ఉన్న పరిస్థితులు సరిగా లేనప్పుడు నూతనమైనటువంటి సమస్యల్ని కొని తెచ్చుకోవడానికి ఇష్టపడమాకండి, వీలైనంత దూరంగా ఉండండి.
కొంతమంది ఉద్యోగం దగ్గర ఉద్యోగ సమస్య, బతుకుదెరువు సమస్య చూసినట్లయితే ఉద్యోగాల దగ్గర కొంతమంది వ్యక్తులతో అనవసరమైనటువంటి గొడవలు, కొన్ని సమస్యలు, కొన్ని బదిలీలు అయ్యే పరిస్థితులు, తర్వాత తమకంటే పై అధికారుల ద్వారా కానీ తోటి వారి ద్వారా కానీ కొన్ని లేనిపోయినటువంటి మాటలు పడే మార్గాలు రావటం, వ్యాపారస్తుల్లో అయితే ముఖ పరిచయం లేని వ్యక్తులతో గొడవలు, వ్యాపారంలో ఉన్నటువంటి పార్ట్నర్స్తో కొన్ని గొడవలు, ఇబ్బందులు, ఈ తరహా సంబంధించిన సమస్యలు జరగటం. ఓవరాల్గా ఎక్కడా కూడా 4 రోజులు బాగుంది అంటే ఇంకొక 4 రోజులు మానసికంగా బాధపడుతున్నాము. 4 రూపాయలు సంపాదించాము అంటే 4 రూపాయలు చేయి జారిపోయాయి. కష్టం చేస్తాం బాగానే ఉంటుంది, డబ్బు వస్తుంది బాగానే ఉంటుంది, కానీ దాన్ని కుదుర్చుకుందామంటే ఇంట్లో నిలబడదు. తెల్లారులేస్తే ధనం కంటికి కనబడదు, మళ్ళా జీవన పోరాటం మొదలవుతుంది. ఈ రకమైనటువంటి సమస్యలన్నీ కూడా పైకి చూస్తానికి గాంభీర్యంగా ఉన్న కుటుంబ సమస్యలు కాస్త దీన పరిస్థితుల్లో మాత్రం మిమ్మల్ని ఇబ్బందికరమైనటువంటి ప్రయత్నాలు చేయొచ్చు. అంటే ఇవన్నీ కూడా మీకు దేనికి తెలియపరుస్తున్నానంటే, మనము ఒక సమయకాలం బాగోలేనప్పుడు, అంటే ఒక ఊరుకు రాజైనా ఇంకొక ఊరుకు వెళ్ళినప్పుడు అక్కడ మనం రాజు అని చెప్పుకుంటే అక్కడ మనకు గౌరవించే పరిస్థితి లేనప్పుడు చెప్పి సమస్యలు పడటం కన్నా చెప్పకుండా కాస్త మనం ఏదో మన పని మనం చూసుకొని మళ్ళీ మన గ్రామానికి మనం పోయి రాజు అనుకోవటం మంచిది. అలాగే సమయకాలం బాగోలేనప్పుడు కొన్ని విషయాలలో తగు జాగ్రత్తగా కొంత నియత్నం పాటించకపోతే సమస్యలు పెరిగి పెద్దదవుతాయనే దాని గురించి మీకు ఇంత బలంగా తెలియపరచడానికి గల కారణం. ఇక ఈ సమయకాలంలో మీకు ఏదన్నా బాగున్నటువంటి అంశాలు, ఏదన్నా శుభప్రదమైనటువంటి విషయాలు, ముఖ్యంగా మిమ్మల్ని మీరు కాస్త కుదురుపరుచుకో అంశాలు ఏమన్నా ఉన్నాయి అంటే, ఈ సమయకాలం అంతా కూడా గతంలో ఏదైతే భార్యాభర్తల మధ్య కొంతమంది దూరమైనటువంటి వారు ఉన్నారో వారు కాస్త చేసిన తప్పును తెలుసుకొని చేజారిపోయిన వ్యక్తి దగ్గరికి తిరిగి వచ్చేటటువంటి ప్రయత్నాలు, కాదనుకొని పోయిన వారు తిరిగి దగ్గరికి వచ్చేటటువంటి ప్రయత్నాలు, అలాగే ఉద్యోగం గురించి మీరు ఏదైతే కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో దానికి కొన్ని అవకాశాలు మీకు కొన్ని ఫోన్ కాల్ ద్వారా రావటం కానీ, కొంతమంది విదేశీ ప్రయత్నాలు చేయాలనుకున్న వాళ్ళు దూరదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి శుభప్రదమైనటువంటి అంశాలు ఎదురవటం కానీ, అలాగే ఏదైతే కొంత మీకు ఆర్థిక స్థితిగతుల రంగాలలో కొంత మీకు ఇవ్వాల్సిన డబ్బులు, మీరు కట్టాల్సినటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో ఇందులో మీరు తరుగున పడేది ఉండదు, అలాగని మీకు కట్టినటువంటి వారు మిమ్మల్ని సంతోషపడేది ఉండదు. కాకపోతే కొన్ని విషయాల్లో మాత్రము అటు నష్టము లేకుండా లాభము లేకుండా కొద్దిగా ఈక్వల్గా నడిచే పరిస్థితులు మాత్రం ఉన్నాయి. ఇది కొంతవరకు మీరు అంటే సమస్య పడకుండా ఉండే పరిస్థితి. ఇంకొంత సమస్య పడే అంశం ఏమిటంటే, గతంలో మీకు ఉన్నటువంటి వ్యక్తిగత జీవితంలో వివాహేతర సంబంధాలకు సంబంధించినవి కానీ, ఏదైనా కొంత మీరు ఎవరినైతే నమ్మి మీ వ్యక్తిగత బలహీనత విషయాలు వాళ్ళకి తెలియపరుస్తారో వాళ్ళ నుంచి కొన్ని సమస్యలు పడే అంశాలు కానీ, తర్వాత ఈ సమయకాలంలో ఖచ్చితంగా కొన్ని చెడు వ్యసనాలు మీకు దగ్గర చేసే మిత్రులు, జూదాలకను, ఆటలకను, మద్యపానానికి అలవాటుకను, మందుకు బానిస చేసే ప్రయత్నాలను, ఇలా చిన్న చిన్న అంశాలు కూడా ఎక్కువగా మీరు రియాక్ట్ అయిపోయి అసలుకే మీరు కాస్త ఏదైనా చెడు అలవాట్లోకి పోవాలా వద్దా అనుకునే ఆలోచనలో ఉన్నప్పుడు మీ స్నేహితుడు వచ్చి మిమ్మల్ని లాక్కెళ్ళి తీసుకెళ్ళి చెడు అలవాట్లో ముంచేటటువంటి ప్రయత్నాలు ఇలాంటి పరిస్థితుల్లో మీకు జరుగుతాయి. అంటే మీ చుట్టూ ఏదో ఒక రకంగా మిమ్మల్ని చెడగొట్టే వ్యక్తులు, చెడగొట్టే పరిస్థితులు, చెడగొట్టే మార్గాలు ఎదురయ్యేటటువంటి ప్రమాదము ఈ సింహరాశి కలిగిన వారికి స్త్రీలలోనూ పురుషుల్లోనూ ఉంది. కానీ ఆడవారిలో బాగున్న అంశం ఏంటంటే ఎంత మానసికమైనటువంటి పరిస్థితులు వచ్చినా కుటుంబాన్ని లీడ్ చేయటము, ఇంట్లో పేరు ప్రఖ్యాతను పోగొట్టుకోకుండా ఉండటము, తాహత మించినటువంటి కార్యక్రమాలు తగు జాగ్రత్తగా బతికి ఆలోచనతో కొంచెం రిస్క్ని పురుషుల కన్నా స్త్రీలు ఫేస్ చేసే అనుకూలత కొద్దిగా ఎక్కువగా ఉంది స్త్రీల నుంచి, పురుషుల నుంచి స్త్రీలకి. ఇక పురుషులలో మాత్రము కొంత ఏదో ఒక విధమైనటువంటి నమ్మి నష్టపోయే మార్గాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మీరు ఈ మాసకాలం అంతా కూడా వీలైనంత వరకు ఎక్కువగా స్నేహితులని, రిలేషన్లని, మిత్రులని ఇటువంటి వాటితో మీరు కాస్త దూరంగా ఉండటము, మీ స్థితికి మించినటువంటి పెట్టుబడులు పెట్టడం, తెలియని విషయాల్లో తెలుసుకోవాలని తలదూర్చటము, అలాగే కొంతమంది మిమ్మల్ని నిందిస్తున్నా ఏదైనా కాస్త మిమ్మల్ని కాస్త అవరోధిస్తున్నా వీలైనంత వరకు ఓపికగా ఉండటము, ఇవి చాలా మంచి విషయాలు. శత్రువులు అయినప్పటికీ సమయం కాని సమయంలో వారి తిరుగున పోకూడదు. అనవసరమైనటువంటి ఆపదను తెచ్చే స్నేహాలు, ఆపదను తెచ్చే అలవాట్లు, ఆపద తెచ్చే చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలి. ఎంత మీరు ప్రేమాభిమానం ఉన్న వ్యక్తులైనప్పటికీ కొన్ని విషయాల్లో సమయకాలం బాగోలేనప్పుడు దూరంగా ఉండటం చాలా మంచిది. ఇక ఈ మాసంలో 14వ తారీఖు పౌర్ణమి, అంటే మీకు 10 నుంచి 14వ తారీఖు వ్యవధి కాలంలో ఈ 4 రోజులు మాత్రము కొన్ని దైవ కార్యక్రమాలు, దైవారాధనలు, కొంత మీకు మనస్సు కొద్దిగా ఏదైనా ప్రశాంతం కలిగి ఏదైనా ముఖ్యమైన కార్యాలు తప్పవు అనుకున్న పనులను మాత్రం ఈ 4 రోజులు చేసుకోవటం మంచిది. ఇక 29వ తారీఖు అమావాస్య వస్తుంది కాబట్టి 25 నుంచి 29 ఈ 4 రోజులు మాత్రము మీకు కొంత వాహన ప్రమాదాల్లో కానీ అనర్థమైనటువంటి అంశాలు, అంటే మీరు ఎంత జాగ్రత్తగా ఉన్నా మిమ్మల్ని ఏదో ఒక సమస్యల్లో పడేసేదానికి కానీ, కొన్ని స్నేహితులతో కానీ, కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు ఉన్న డ్రాప్ చేసుకుని ఆగటం కానీ, వీలైన కొంత స్నేహాలను కూడా దూరం పెట్టడం కానీ చేయవలసిన పరిస్థితులు. కాబట్టి ఈ అమావాస్య సమయ సందర్భాలలో సమస్యలు పడే ప్రమాదం ఎక్కువగా ఉంది కాబట్టి దీనికి తగ్గట్టుగా మీరు జాగ్రత్త పడటం చాలా ముఖ్యమైన అంశం. ఇది గుర్తుంచుకోవాల్సిన పరిస్థితి.
ఇంకా మీ జాతకాలలో కానీ మీ యొక్క రాశి కలిగినటువంటి వారు ఏదైనా వ్యక్తిగతంగా ఏదైనా అంశాల్లో తెలుసుకోలేక ఏ సమస్య నుంచి ఎలా బయటపడాలో మీకు అర్థం కాకపోయినా, ఏదైనా ఒక బలమైన సమస్య గురించి ఎంతో కాలంగా మీరు వేతన పడుతూ దాని నుంచి బయటపడే దారి మీరు తెలుసుకోవాలనుకున్నా తప్పకుండా మీరు గురువు గారిని సంప్రదించి తగు సలహాలు సూచనలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మీరు కన్సల్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.